మత్తయి సువార్త పదవ అధ్యాయం ఐదు నుంచి పదహైదు వరకు చదువుకుందాం. యేసు ఆ పన్నెండు మందిని పంపు పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్య అన్యజనులు దారి దారి దారిలోనే వెళ్ళకుడి, సమరయ సమరయ ఏ పట్టణములోనైతే ప్రవేశించకుడి. గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దనే వెళ్ళుడి. వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధ శుద్ధులగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇవ్వు ఇవ్వుడి. మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినై రాగినైనను ప్రయాణము కొరకై జాలెనైనను రెండు అంగీలై అంగీలైనను చెప్పునైనను చేతి కర్రలనైనను సిద్ధపరచుకొనుడి. పనివాడు త తమ ఆహారమునకు పాత్రుడు కాడా? మరియు మీరు ఏ పట్టణములోనైనా నైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారము చేసి అక్కడి నుండి వెల్ వెళ్ళు వరకు అతని ఇంటనే బ బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించి ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీద వచ్చును. అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలను వినకుండిన యెడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోయినప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శమందు ఈ పట్టణముల గతి కంటే సొదొమ గొమొర్రాల ప్రవే ప్రదేశముల గతి ఓర్పుదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుడి వాక్యం దీవించును.